దేవుని నామమునకు స్తోత్రం కలుగునుగాక. ఎజ్రా గ్రంథము 2వ అధ్యాయము 68వ వచనము చదువుకుందాము. కుటుంబ ప్రధానులు కొందరు యెరూషలేములో నుండి యెహోవా మందిరమునకు వచ్చి దేవుని మందిరమును దాని స్థలంలో నిలుపుటకు కానుకలను స్వేచ్ఛార్పణములుగా అర్పించిరి. ఇక్కడ బబులోను చెరలో ఉన్నటువంటి యూదులు మరి చాలా మంది తమ దేశానికి తిరిగి వచ్చారు. దాదాపు 50,000 మంది. అక్కడ బబులోన్లో వాళ్ళు ఎంతో స్థిర నివాసాలు ఏర్పరచుకొని సౌకర్యవంతంగా ఎంతో సుపరిచిత పరిసరాలలో జీవిస్తున్నారు. అయినప్పటికీ వాళ్ళు మరి దేవుణ్ణి ప్రేమించి, వారి దేశమును ప్రేమించి, వారి యొక్క సౌకర్యవంతమైన జీవితాన్ని కూడా వదిలిపెట్టి మరి ఎడారి మార్గంలో దాదాపు 1000 మైళ్ళ దూరం ప్రయాణం చేసి ఎంతో శిథిలావస్థలో ఉన్నటువంటి వారి పట్టణానికి, శిథిలాలలో మిగిలిపోయినటువంటి మరి ఆ దేవాలయంను బాగు చేసుకున్నటకు వారు తిరిగి వచ్చారు. ఎంతో అసౌకర్యవంతమైనటువంటి ప్రయాణాన్ని వాళ్ళు చేశారు. అయితే అక్కడ మరి బబులోను దేశంలో దేవునికి ఎలాంటి పాటలు పాడాలన్నా, ఎలాంటి కీర్తనలు వాళ్ళు కీర్తించాలన్నా ఇష్టపడలేరు. ఎందుకంటే వారి సొంత దేశంలో, వారి సొంత ఆలయంలో, దేవుని మందిరంలో, యెరూషలేము పట్టణంలో దేవుని మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా స్తుతించి ఆరాధించాలన్నది వారి ఆశగా ఉన్నది. అయితే మరి శిథిలావస్థలో ఉన్నటువంటి వారి పట్టణము, శిథిలావస్థలో ఉన్నటువంటి దేవాలయమును వారు పునరుద్ధరించుకోవడానికి వారు ఎంతగానో తమ్మును తాము సమర్పించుకున్నారు. వాళ్ళు ఎన్ని రకాలుగా సమర్పించుకున్నారు, వారు ఎంతగా సమర్పించుకున్నారు అని మనము ఈ వచనాలలో చూసినట్లయితే మరి మూడు విధాలైనటువంటి సమర్పణలను మనం చూస్తున్నాము. మొట్టమొదటిది, వారు ఆరాధన విషయమై ఎంతో సమర్పణ కలిగి ఉన్నారు. ఈ అధ్యాయం అంతా కూడా మనం ధ్యానం చేసినట్లయితే యాజకులు, లేవీలు, గాయకులు, ద్వారపాలకులు, ఆలయ సేవకులు వారందరూ కూడా బబులోను చెర నుండి రావడం పైన కేంద్రీకృతమై ఉన్నది. దేవుని ఆరాధించుటకు ఇశ్రాయేలీయులు ఎలా సమర్పించుకొని ఉన్నారో ఈ యొక్క అధ్యాయంలో మనము చూడగలము. దేవుణ్ణి మనము ఆరాధించాలి, ఎంతో క్రమంగా ఆరాధించాలి. దేవుణ్ణి ఆత్మతో సత్యంతో ఆరాధించాలి. ఆయన ఆరాధనకు మనం వచ్చినప్పుడు మన లక్ష్యము మన ఫీలింగ్స్, ఎమోషన్స్ పైన పెట్టకూడదు.
కేవలము దేవునితో మనము సహవాసం చేయాలి. దేవునితో అతి సన్నిహితమైన సంబంధాన్ని మనం కట్టుకోవాలి. దేవుణ్ణి హృదయపూర్వకంగా ఆరాధించాలి. ఆయనతో మన యొక్క సంబంధాన్ని బలపరుచుకోవాలి అనే దాని మీదనే మన యొక్క దృష్టి మనం ఉంచాలి. అయితే ఇక్కడ వాస్తవం ఏమిటంటే, చాలామంది మరి యాజకులు కావచ్చు, లేదా మరి వీరందరూ కూడా లేవీలు కావచ్చు, ఎవరైతే వారి పూర్వీకుల మరి వివరాలను తెలియజేయలేకపోయారో మరి వారందరూ కూడా అపవిత్రమైన వారుగా పరిగణించబడ్డారు. దేవుని యొక్క సేవ చేయటానికి నిరోధించబడ్డారు. అంటే మరి దేవుణ్ణి ఆరాధించుటకు ఎంత పవిత్రత అవసరమో ఇక్కడ మనము చూడగలము. మరి వారమంతా కూడా మనము లోకానుసారంగా జీవించి పునరుత్థాన దినము రోజు కొన్ని మరి గడియలు దేవుణ్ణి స్తుతించటానికి, ఆరాధించటానికి దేవుని సన్నిధికి రావడము అంతగా దేవుడికి ఇష్టమైన కార్యం కాదు. మన యొక్క పవిత్రమైన జీవితాల ద్వారా, మన యొక్క పవిత్రమైనటువంటి మాటల ద్వారా, మన యొక్క పవిత్రమైన ఆలోచనల ద్వారా, మన పవిత్రమైనటువంటి కార్యములు, క్రియల ద్వారా దేవుణ్ణి మనము మహిమపరచాలి, దేవుణ్ణి మనము ఆరాధించాలి. అప్పుడు సంఘంగా పునరుత్థానమున, దేవుని యొక్క పునరుత్థాన దినమున మనము కూడి మనం ఆరాధించినప్పుడు మన ఆరాధన, మన కృతజ్ఞత దేవుని సన్నిధిలో మరి పొంగి పొర్లుతుంది. అయితే ఇక్కడ రెండవదిగా వారు సేవ విషయమై కూడా ఎంతో సమర్పించుకొని ఉన్నారు. ఇక్కడ జాబితా అంతా కూడా మనం చూసినట్లయితే అనేక విధాలైన పరిచర్యలను మనం చూడగలము. యాజకులు చేయవలసిన పరిచర్యలు ఉన్నాయి, లేవీలు చేయవలసిన పరిచర్యలు ఉన్నాయి, గాయకులు చేయవలసిన పరిచర్యలు ఉన్నాయి, మరి ద్వారపాలకులు చేయవలసిన పరిచర్యలు ఉన్నాయి, ఆలయ సేవకులు చేయవలసినటువంటి పరిచర్యలు కూడా ఉన్నాయి. అవన్నీ కూడా మరి జాబితా రూపంలో మనం చూస్తున్నాము. ఇన్ని క్రమంగా జరుగులాగున వారు ఎంతో బాధ్యతగా ప్రవర్తించినట్లుగా కూడా మనం చూడగలము. కొన్ని ఏమో కనిపించే పనులు ఉన్నాయి, అంటే తెర ముందు కనిపించే పనులు. కొన్ని ఏమో మరి అదృశ్యంగా ఉంటాయి. కొన్ని పనులు కళ్ళకు కనిపించవు, అవి తెర వెనుక జరుగుతాయి. అలా అని తెర ముందు కనిపించేవి గొప్పవి, తెర వెనుక కనపడవి మరి అదృశ్యంగా ఉన్నవి తక్కువవి అని అవి ఎంచరాదు. దేవుడు ఆ విధంగా ఎంచాడు. ఆయన దృష్టిలో అన్నీ కూడా సమానమే. మరి మన జీవితాలలో కూడా సంఘంలో విశ్వాసంగా మనకు మరి మన సామర్థ్యాల కొలది, మన శక్తి కొలది దేవుడు మనకు కూడా తన కృపావరములను అనుగ్రహించాడు. మరి ఆయన ఇచ్చినటువంటి ఆ తలాంతులను, కృపావరములను దేవుని మహిమార్థమై, మనము ఇతరులకు మరి ఆశీర్వాదకరంగా ఆ తలాంతులను, ఆ కృపావరములను వాడవలసిన వారమై ఉన్నాము. మూడవదిగా ఇచ్చుటలో వారు ఎంతో సమర్పణ కలిగి ఉన్నారు. వీరందరూ మరి చెర నుండి తిరిగి వచ్చిన తరువాత వారు చేసిన మొట్టమొదటి పని ఏమిటంటే, దేవుని యొక్క ఆలయము శిథిలావస్థలో ఉన్నది. ఆ శిథిలాల మధ్యలో ఉన్నటువంటి దేవుని ఆలయానికి వారు వెళ్ళి దాని యొక్క పునరుద్ధరించటానికి వారు మరి ముందుకొచ్చారు. ఇష్టంగా వారి యొక్క కానుకలను స్వేచ్ఛార్పణలుగా దేవునికి సమర్పించారు. తిరిగి వచ్చిన వారిలో చాలా మంది సౌకర్యవంతమైన జీవితాన్ని జీవించినట్లుగా మనం చూడగలం. ఎలా అంటే వారికి చాలా మందికి మరి అనేకమైనటువంటి జంతువులు ఉన్నాయి. ఎన్ని జంతువులు ఉన్నాయి అంటే 736 గుర్రాలు, 245 కంచెర గాడిదలు, 6720 గాడిదలు కలిగిన వారు ఉన్నారు. మరి ఆ విధంగా జంతువులు లేని వారు కూడా ఉన్నారు. వారి మధ్యలో ధనికులు ఉన్నారు, వారి మధ్యలో పేదలైన వారు కూడా ఉన్నారు. అయినప్పటికీ ధనికులైన వారు ఎక్కువ కానుకలు ఇవ్వచ్చు, మరి ఆ పేదలైన వారు తక్కువ కానుకలు ఇవ్వచ్చు. ఎవరు ఇచ్చినా వారు అందరూ కూడా ఎంతో మరి వారి శక్తి కొలది ఎంతో సమర్పణతో దేవుని సేవకు వాళ్ళు ఇచ్చారు. అంటే మరి అపోస్తులైన పౌలు గారు కూడా మొదటి రెండు మరి కొరింథీయులకు రాసిన రెండు పత్రికలలో కూడా ఆయన ప్రస్తావించింది ఏమిటంటే, ఎవరికి వారు వర్ధిల్లిన కొలది దేవునికి వాళ్ళు సమర్పించారు కానుకలను. అలానే ఎవరైతే ఉత్సాహంతో ఇస్తారో దేవుడు వారిని దీవిస్తాడని కూడా ఆయన ప్రస్తావించాడు. మరి ఈ ఉదయకాల సమయంలో మన జీవితాలలో మనం కూడా ఈ మూడు విధాలైనటువంటి సమర్పణలు కలిగి జీవించాలి. యేసు ప్రభువుల వారిని వెంబడించే వారంగా, ఆయన విశ్వాసులంగా, ఆయన యొక్క కుటుంబంలోని పిల్లలంగా మనము ఎంతో ఆరాధించుటకు మనం సమర్పించుకోవాలి. ఆయనను ఆత్మతో సత్యంతో మనం ఆరాధించాలి. అలానే ఆయన సేవ చేయుటలో మనం ముందుండాలి. తర్వాత ఇచ్చుటలో కూడా మనము సమర్పణ కలిగి ఉండాలి. మన సామర్థ్యం కొలది, దేవుడు మనకిచ్చిన శక్తి కొలది, మనం వర్ధిల్లే కొలది మనము ఆయనకి ఇచ్చుటలో మనం ముందుండాలి. అప్పుడు దేవుడు ఖచ్చితంగా మనల్ని దీవిస్తారు. ప్రేమ నమ్మకం గల పరలోకపు తండ్రి పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాము. ఈ ఉదయకాల సమయంలో ఈ వీడియో వీక్షిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థన చేస్తున్నాము. ఏ విషయంలోనైనా మేము తప్పిపోయి ఉన్నట్లయితే ప్రభువా, ఈ మూడు విషయాలలో తండ్రి మరలా మమ్మల్ని మేము మీకు సమర్పించుకుంటున్నాము. మరి అందరినీ కూడా నాయన వారందరి కొరకు ప్రార్థిస్తున్నాము. మేమందరం కూడా ఆరాధించే విషయంలో, సేవ చేసే విషయంలో, ఇచ్చే విషయంలో సంపూర్ణ సమర్పణ కలిగి జీవించుటకు సహాయం చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.